ఈరోజు మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మండలం గడ్డిగూడెం అనే తండాలో ఉండడం జరిగింది. ఈ రోజు రైతు తనకున్నటువంటి 3 ఎకరాల మిర్చి తోటలో మన Victor కంపెనీ ABCD అనే మందు కొట్టడం జరిగింది. ఈ మందు కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏం పేరన్న?
నమస్తే. నా పేరు కృష్ణ.
కృష్ణ. ఇప్పుడు ABCD Victor company వారు ABCD మందు కొట్టారన్న మీ తోటకి?
కొట్టాను.
ఎలా ఉందన్న? కొట్టక ముందు ఎలా ఉండేది?
కొట్ట ముందు ఎరుపు పండాకు పూత లేకపోయా, పూత రాలుతుంది. తర్వాత కొట్టిన తర్వాత మంచిగా ఇప్పుడు నీట్గా ఇగురు మొత్తం మంచిగా ఉంది, పూత కాపు మంచిగా ఉంది. ఇప్పుడు మంచిగా కాపు పూత మొత్తం పడుతుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఇప్పుడు 2 ముడతలు పోయినాయి, పురుగు పోయింది, మంచి నీట్ ఎగురు వస్తుంది, కొత్త పూత.
మంచిగా ఉంది. పురుగు పోయింది, నీట్గా.
ఇప్పుడు ఈ కొత్త పూత మొత్తం ఇది కొట్టినాకనే వచ్చిందా?
కొత్త కొట్టినాకనే వచ్చింది.
కొట్టినాక కొత్త పూత ఇట్లా నీట్గా వచ్చింది. నల్లి ఎఫెక్ట్ కూడా ఏం లేదు, ఎరుపు కూడా ఏం రాలేదు కదా, నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చింది, నల్లి కూడా లేదు, ఏం లేదు, నీట్గా వచ్చింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి మందు కొట్టి మీరు?
ఇప్పుడు 5 రోజులు.
5 రోజులు అవుతుంది. ఎక్కడ తెచ్చారు ఈ మందు మీరు?
మన కమ్మాలపల్లి కేవీఆర్
కమ్మాలపల్లి కేవీఆర్ ట్రేడర్స్ లో తెచ్చారు. ఇప్పుడైతే బాగుంది. ఇప్పుడు వేరే రైతులు కొట్టుకోవచ్చానా?
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. నీట్ గా ముడత పోతుంది
నేను కూడా బాగా మా తండలో కూడా చెప్తున్నా, ABCD మంచిగా పని చేస్తుందని కూడా చెప్తున్నా.
చెప్తున్నారు, బాగుంది. మీకైతే మంచిగా అనిపించిందిగా?
మంచిగా అనిపించింది.
ఓకే అన్న, ఒకసారి మన కేవీఆర్ ట్రేడర్స్ డీలర్ గారు కూడా మనతో ఉండడం జరిగింది ఫీల్డ్ లో. ఒకసారి డీలర్ గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఇప్పుడు ఈ మందు ఇలా చూశారు కానీ ఇప్పుడు కొట్టిన రైతు ఎలా అనిపించింది అన్న మీకు?
నమస్తే. చాలా చాలా బాగుంది.
చాలా
అంతకుముందుకు ఎరుపు పండాకు ఉన్నది అంటుండు రైతే అంటుండు కదా. ఇప్పుడు మనం కొట్టినాక ఈ ఎరుపు పోయింది, పండాకు నల్లి పోయింది, గ్రోత్ మంచి ఫ్లవరింగ్, ఇప్పుడు పూత ఖాతా మీద ఉంది చెట్టు.
అవును. ఓకే అన్న, ఇప్పుడు మీకు ఈ మందు ఒక సాటిస్ఫై అయిన రైతులకు ఇచ్చారు కదా, రైతు ఒక సాటిస్ఫై ఉన్నాడు, మీకు ఎలా అనిపించింది అన్న ఈ ఫీల్డ్ విషయంలో?
చాలా బాగుంది. చాలా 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 బాగుంది.
చాలా బాగుంది. నల్లి కూడా ఈ మందు ప్యూర్ ఆర్గానిక్ అండి.
నల్లి.
ఈ మందు మీకు 2 ముడతలకు, పురుగుకు, ఇగురుకు, ఎరుపులు, పండాకు చేస్తుందండి. అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఈ ప్యూర్ ఆర్గానిక్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎరుపు కానీ ఏది ఉండదండి. ప్రతి రైతు కొట్టుకోవచ్చు అండి. ఎందుకంటే మనం చూడొచ్చు అన్న కాపు కూడా దిగింది. ఫస్ట్ ఒక కాపు, సెకండ్ స్టెప్ మొత్తం వచ్చేస్తుంది, సెకండ్ మొత్తం వస్తుందండి.
ఫస్ట్ కాపు.
పూత ఫ్లవరింగ్ మొత్తం కాపు మీద ఉన్నది. 5 రోజులకే ఉంది. ఈ మందు ఇంకా మీకు 10 నుంచి 15 రోజులు మందు ఈజీగా పనిచేస్తుందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ప్రతి రైతు నమ్మకంగా కొట్టుకోవచ్చండి. ఓకే, thank you అండి.